పచ్చి పులుసు ఎట్లా చేయాలో మీకు చూపిస్తాను. ఉల్లిగడ్డలు కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి, ఎండుమిరపకాయలు, కలేమాకు, కొత్తిమీర, ఇంకా తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇదేమంటారు మినపప్పు, ఇంకా శనగపప్పు. మెయిన్ ఇది చింతపండు నానబెట్టుకోవాలి ఒక 10 నిమిషాల ముందు. ఈ ఎల్లిగడ్డలు కూడా కావాలి, ఎల్లిపాయలు, ఇంకా పసుపు, కారం, గళ్ళుప్పు అంటారు దీన్ని, దొడ్డుప్పు అంటారు. సో ఇవన్నీ రెడీగా చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ చింతపండుని బాగా పిసకాలి. నేను ఈ చింతపండుని పిసుకుతూ ఉంటే మా ఇంట్లో ఏమైందంటే, పచ్చి పులుసు వద్దు, ఏమొద్దు, అది ఎట్లుంటుందో ఏమో అని చెప్పేసి మా అమ్మాయి భయపడిపోయి ప్రాన్స్ ఆర్డర్ చేసుకుంది. ప్రాన్స్ కర్రీ మా మిస్సెస్ వండుతుంది. ఈ చింతపండు 10 నిమిషాలు నానబెట్టినాం కదా, దాన్ని పిసకాలి బాగా. ఈ పిసుకుడు, చింతపండు పిసుకుడు అంటే నాకు చాలా ఇష్టము. పిసికిన తర్వాత దీన్ని ఈ చింతపండు గింజలు అవి రాకుండా ఏం చేస్తానంటే, ఇంకొక గిన్నెలోకి ఈ జాలి ఉంది మాది ఫిల్టర్ తీసుకొని దీనిలో వేసేసుకుంటాను. కావాలనుకుంటే దీంట్లో మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు పోసి ఇంకా పిసికి ఇంకొన్ని చేయొచ్చు, కానీ అంత అవసరం లేదు, ఇది సరిపోతుంది. నాకు తెలిసి ఇది ఎవరు తినేటట్లేరు, నేనే తినేటట్టున్నాను. మిగిలితే ఎవరైనా అడుగుతారు కదా వాట్సాప్లో, ఈ వాట్సాప్లో కాకుండా ఈ ఫేస్బుక్లో అడుగుతారు కదా ఎవరైనా, మాకు కూడా కొంచెం ఇవ్వండి అంటే వాళ్ళ కోసం తీసి పెడతా, ఎందుకంటే ఇది మొత్తం అమ్ముడు పోవాలి ఇప్పుడు. అయితే దీని లోపల ఫస్ట్ ఏం చేయాలంటే ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు వేయాలి. చాలు. కొంచెం పచ్చి కొత్తిమీర, పచ్చి కలేమాకు వేయాలి. ఈ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఎట్లుంటుందో ఏమో, మస్తు ఘోరంగా మండుతుండొచ్చు. ఇది బాగా పిసకాలి ఇట్లా. మళ్ళీ కొంచెం కొత్తిమీర దీంట్లో వేయాలి. మళ్ళీ తర్వాత తాలింపులో కూడా కొంచెం కొత్తిమీర వేయాల్సి వస్తుంది, అందుకని కొంచెం మళ్ళీ పెట్టుకున్నా. ఇవన్నీ మళ్ళీ తాలింపులో యూజ్ చేస్తాను. అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు తాలింపు వేయాలి. ఒక స్పూన్ నూనె చాలండి. అన్నీ రెడీ చేసుకున్నాం కదా, తాలింపు గింజలు. ఎల్లిగడ్డలు ఇవన్నీ కచ్చపచ్చ వేసేసుకోవాలి. దీని తోలు తొక్క ఏం తీయాల్సిన పని లేదు. నెక్స్ట్ కొంచెం పసుపు, కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసినాము కారం, కానీ దీంట్లో కూడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. అరే ఎండుమిర్చి, ఎండుమిర్చి, ఎండుమిర్చి,
కరివేపాకు.
ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. నాకు ఇట్లా చ్ అని ఇట్లా సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ నాకు చాలా ఇష్టం. తగ్గించుకొని పెట్టుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు మనం అది చింతపండుతో ఇవన్నీ తయారు చేసుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లో వేసేయాలన్నమాట. వేసుకొని దీన్ని ఇంకా మామూలు మనం స్టవ్ పైన పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆపేస్తున్నాను.
అయితే కొన్ని నీళ్లు కలుపుకోవచ్చు. మనకు ఒకవేళ పుల్లగా అనిపించినా, కొంచెం ఏమైనా అట్లా కారం అనిపించినా కూడా కొన్ని నీళ్లు కలుపుకోవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడు పచ్చి పులుసు రెడీ అయిపోయింది. అయితే నేను ఇంత కష్టపడి చేస్తే మా అమ్మాయి కోసం మాత్రం ప్రాన్స్ కర్రీ తయారు చేసుకుంటారు వాళ్ళిద్దరు. ఇది పచ్చి పులుసు రెడీ అయిపోయింది. అయితే మా అమ్మాయిని జస్ట్ టేస్ట్ చూడమని చెప్పిన. నాన్న, ఒకసారి టేస్ట్ చూడు, ఎట్లా ఉంది? ఏ సక్సెస్, గ్రాండ్ సక్సెస్. మా అమ్మాయి చాలా బాగుందని చెప్పింది.
చాలు చాలు చాలు. వేడివేడి అన్నంలో పచ్చి పులుసు.